గొప్ప వాళ్ళు కావాలనుకున్నా, తగలడిపోవాలనుకున్నా సరే మీరు చేసే పనులు బట్టే మీకు ఉంటుంది. మీరు మూర్ఖుల, ప్రతిభావంతుల, మీ జీవితాన్ని సక్రమంగా మలుచుకుంటారు అనేది మీరు చేసే పనులను బట్టి ఉంటుంది. సాధారణంగా ఒక 5 ప్రధానమైన ఉన్నాయి. ఇటువంటి 5 చేస్తున్న వాళ్ళు ఇండైరెక్ట్గా మూర్ఖుల కింద లెక్క, ఇండైరెక్ట్గా వాళ్ళ జీవితాన్ని వాళ్ళే సెల్ఫ్ డిఫీట్ చేసుకున్నట్టు లెక్క, భస్మాసుర హస్తంలా చేసుకున్నట్టు లెక్క, వాళ్ళకు వాళ్ళే తునాతునకలు చేసుకుంటారు లెక్క. ఈ 5లో ఒక్కొక్కటి మీకు చెప్తాను. ఇతరులు తమ గురించి ఏమంటున్నానో ఆలోచించడం. వీడి పని మీద కంటే ఊళ్ళో వాళ్ళందరి మీద దృష్టి పెడతాడు. వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏ కారులో వెళ్తున్నారు, వాళ్ళు ఏం తింటున్నారు, ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారు, నా గురించి ఏమైనా మాట్లాడుకుంటున్నారా. వీడు చేసే పని మీద తప్పించి అన్నిటి మీద దృష్టి పెట్టి, అవతల వాళ్ళ మీద దృష్టి పెట్టి వీడి మీద దృష్టి తగ్గించేసుకుని వీడి పనుల్లో వెనకబడిపోయేవాడు ఒక మూర్ఖత్వ పని అండి. ఇది జీవితంలో వెనకబడుతుంది. రేపు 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 అనే జీవితాన్ని రేపు చేసుకున్నది రెండోది అనమాట. ఏదైనా పని చెప్పనుకోండి, రేపు చేసేస్తానండి, రేపండి. You are raping your future. Rape అంటే మానభంగం. You are raping, రేపు రేపు పెడితే you are raping your future అంటే మానభంగం తీసేసి భవిష్యత్ భంగం పెట్టండి. వీళ్ళకి భవిష్యత్తు ఉండదండి. వాయిదాల పద్ధతి ఉంది, దేనికి దాని పాట పాడుకుంటే పాటకైతే బాగుంటుంది తప్పించి నీకు భవిష్యత్తులో నోటి మాట రానంత డిఫీట్ అవుతుందన్నమాట. ఎప్పుడు పని ఎప్పుడే, కల్క కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభి కరో, అభి కా కామ్ ఇసి వక్త్ కరో. రేపు పని ఈరోజు, ఈరోజు పని ఇప్పుడే, ఇప్పుడు పని ఈ క్షణమే మొదలుపెట్టు. రేపుకు రూపు లేదు, రేపుకు రూపు లేదు, రేపుకి రూపు లేదు. Tomorrow is mystery, past is history, present is gift. This is the second part. ఎప్పుడైనా సరే postponing, postponing, procrastination, procrastination, లేజినెస్కి పెద్ద సమం. సో చాలామంది ప్రైమ్ మినిస్టర్లు, అమెరికన్ ప్రైమ్ మినిస్టర్లు ముందు టేబుల్ మీద రాసుకున్నారు, లేటర్ is now, రేపటి పని ఈరోజే, లేటర్ is now, ఇప్పుడే ఈ క్షణమే. కలకక మాస్కరో ఆస్కక అభి అభిక కామ్ ఇసి వక్త్ కరో, ఇప్పుడే చెయ్యి. అలా చేయకపోతే నువ్వు మళ్ళీ తిరిగి సెల్ఫ్ డిఫీటింగ్లోకి వెళ్ళిపోతున్నావు, భస్మాసారం హస్తంలోకి వెళ్ళిపోతున్నావు. నువ్వు సర్వనాశనం చేసేది వాళ్ళు వీళ్ళు కాదండి, నీ శత్రులు వాళ్ళు వీళ్ళు కాదండి, నీ పద్ధతులు, నీ అలవాట్లు. That is the second. ఇంకా థర్డ్లోకి వద్దాం. చాలామంది టైంని ఎంత వృధా చేస్తారా, ఇంక జీవితాంతం కాదు కానీ 1000 ఏళ్ళు, 2000 ఏళ్ళు, 3 ఏళ్ళు మనం బతికేస్తాం, పర్లేదులే, ఇంకా రేపు చూద్దాం, రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, అవతలని చూద్దాం, ఇంకా చాలా వయసు ఉంది కదా, చాలా కాలం ఉంది కదా అని చెప్పేసి ఎంత వేస్ట్ టైంని వేస్ట్ చేస్తారనమాట. వేస్ట్ టైంని వేస్ట్ చేస్తారనమాట. ఆరోగ్యం నియమాలు కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, ఏదైనా ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే బద్ధకం అనేది వీళ్ళు చుట్టూ ఉంటుంది. అంత దారుణంగా వృధా చేస్తారంటే టైంని అంత దారుణంగా. ఆగదు ఆగదు, ఆగితే సాగదు. సో ఒకరి కోసం జీవితం time and tide wait for none అంటారు. సో జీవితాన్ని వృధా చేసుకుంటే రోజు రోజుకి ఎదుగుతుంది మనసు అని అనుకుంటున్నావు, కానీ తరుగుతుంది నీ వయసు. అంటే నువ్వేమనుకుంటావు, ఎదుగుతున్నా ఎదుగుతున్నా అనుకుంటున్నావు, నీ తెలియడం లేదు, నీ వయసు తరుగుతుంది తరుగుతుందని అర్థం. అంటే సమయాన్ని వృధా చేయొద్దు. 4, ఏదైనా పని వచ్చినప్పుడు దూకుడు అంటే ముందుకు వెళ్ళిపోవడం కంటే తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనమాట. పనిని టేకప్ చేయడం కంటే పని నుంచి తప్పించుకోవడానికి ఎక్కువ ఆలోచించే వాళ్ళు ఉంటారు. పనిని నుంచి తప్పించుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఎప్పుడు కూడా నిరంతరం ఆ పనిలో పటిష్టలు కాలేరండి. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అంటది సుమతి శతకంలో. నేను ఎప్పుడు అలా అన్నాను, తప్పించు తిరుగువాడు ధన్యుడు కాదు, తాడో పేడో తేల్చుకునేవాడే ధన్యుడు అవుతుంది. పనులు తప్పించుకునే వాళ్ళు పని దొంగల కింద లెక్క. వాళ్ళ స్కిల్స్ ఎలా డెవలప్ అవుతాయి, నైపుణ్యం ఎలా డెవలప్ అవుతుంది, అవ్వదు కదా. అవ్వదు గాక అంటే తమ ఆధీనంలో లేని పనులు ఉంటాయి, నీ చేతుల్లో లేవది. ఇప్పుడు circle of influence, circle of కన్సర్న్లో circle of influence అనేది నీ చేతిలో ఉన్న పనులు అవి. నువ్వు చేతిలో ఉన్న పనుల మీద ఫోకస్ చేసి ఆ పనుల మీదగా నిలకడగా పెడితే ఆటోమేటిక్గా నీ కన్సర్న్సీ ఏరియా పెరుగుతుందని నేను చాలా వీడియోలో చెప్పాను. అది ఈ పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవడం బదులు ఏం చేస్తారంటే వాళ్ళ చేతుల్లో లేనివేంటి, పొలిటిక్స్, టెర్రరిజాలు, లేదంటే అమెరికన్ వాళ్ళు జీడిపి గ్రోత్, ఉక్రెయిన్ యుద్ధం, రష్యా యుద్ధం, వీడి చేతుల్లో పనులన్నీ వదిలేసి తమ చేతుల్లో లేని పనుల గురించి, రాజకీయాల గురించి, సినిమా వాళ్ళ పాలిటిక్స్ గురించి, సమంత నాగచైతన్య పెళ్లి గురించి, లేదంటే విడాకుల గురించి, ఏఆర్ రహమాన్ వాళ్ళ పెళ్ళం విడాకుల గురించి, వాళ్ళకి సంబంధం లేని విషయాలు అది. వీళ్ళ పనులను వదిలేసి తన చేతుల్లో లేని పనుల మీద పడతారు. టైంకి లోన్ వచ్చి ఉంటాయి, టైంకి ఏదో జరుగుంటాయి, టైంకి అలా జరుగుంటాయి, టైంకి ఇలా జరుగుంటాయి అని చెప్పేసి తమ చేతుల్లో లేని పనుల గురించి రిపీటెడ్గా రిపీటెడ్గా ఆలోచించి చేసే పనుల్ని వృధా చేస్తారు. ఇది ఐదో పాయింట్ అనమాట. తమ ఆధీనంలో లేనివి, తమ చేయలేనివి, తమకు సంబంధం లేని వాటిల్లో మనసు పెట్టి చేయగల పనులు ఆపేసే వాళ్ళు వెనకబడిపోతారండి. ఈ 5 ప్రిన్సిపల్స్లో, 5 అలవాటుల్లో మీకు గాన ఉంటే మీరు ఎంత మేధావైనా, ఎంత ఇంటెలిజెంట్ అయినా, ఎంత జీనియస్ అయినా సరే మీరు ముందుకు వెళ్ళలేరు గాక వెళ్ళలేరు. వీటిని వదిలించుకోండి. ఎప్పుడు పని అప్పుడే చేయండి, బద్దకాన్ని వదిలేసేయండి. మీ చేతుల్లో లేని పనులు కాదు, మీ చేతుల్లో ఉన్న పనుల గురించి ఆలోచించండి. సమయాన్ని వృధా చేయొద్దు. అండ్ వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించొద్దు. Don't compare with others, don't focus on others, focus on your work, focus on your effort. కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టే ఫలే, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్లో ఆనంద, జో కానాయే సోనాయే సోనాయే కానానాయ్. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. ఈ 5 వదులుకోండి, మీ జీవితంలో గొప్ప హీరో అవుతారు, బాహుబలి అవుతారు. అవ్వడం మీకు ఇష్టం లేదా? నాకైతే మీరు బాహుబలి అవ్వడం ఇష్టమే. మీరు అందరూ అలా అవ్వాలని కోరుకుంటూ I love you all. ముందులో మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.